సంఖ్యాకాండం 3వ అధ్యాయం మొదటి 4 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. యెహోవా సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడిన నాటికి అహరోను మోషేల వంశావళులు ఇవే. కాబట్టి గతంలో 12 గోత్రాలు ఏ రీతిగా 20 సంవత్సరాలు పైబడిన వారిని ప్రతి గోత్రం నుండి వేరు చేశారు. లేవీయుల్ని ఆ సైనికుల సంఖ్యలో లెక్కించలేదు. వారిని ప్రత్యేకించి కేవలం దేవుని మందిర సంబంధమైన సేవ చేయటానికి వారిని ప్రత్యేకపరిచారనమాట. అలాగా దేవుడు ప్రతిదాన్ని కూడా లెక్కిస్తాడు. ఆ సంఖ్యలో ఉన్నవారు తాము తాము ప్రత్యేకించుకున్నవారు, దేవుడు వారి ద్వారా ఉద్దేశించింది చేయటానికి ఇష్టపడిన వారిని మాత్రమే ఆయన సంఖ్యలో చేరుస్తాడు. సో యేసుక్రీస్తు ప్రభుని మనం అందరం రక్షకుడిగా ప్రభుగా అంగీకరించాము. యేసు రక్తంలో కడగబడ్డాము. అయితే మన పేరు జీవగ్రంథంలో రాయబడింది. ఓకే, అయితే ఏంటంటే మనం భయముతో వణుకుతో మన రక్షణను కొనసాగించుకోవాలి. కేవలం రక్షణ కొనసాగించుకుంటూ మాత్రమే కాదు, కానీ క్రీస్తు యేసులో ఇప్పుడు మోషే అహరోనుల పరిచర్య, రెండు పరిచర్యలు కూడా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులో మిళితమై ఉన్నాయి, సమ్మిళితమై ఉన్నాయి కదా. అది ఒక పక్కన యేసుక్రీస్తు ప్రభు నాయకుడిగా ఉన్నాడు, ఇంకో పక్కన రక్షకుడిగా ఉన్నాడు, ఇంకో పక్కనే ప్రధాన యాజకుడిగా ఉన్నాడు, ఇంకో పక్కనే అపోస్తలుడిగా కూడా ఉన్నాడు కదండి. అపోస్తలుడు అంటే అర్థం ఏంటి? పంపబడినవాడు. ఎవరు పంపారు? తండ్రి అయిన దేవుడు. ఎందుకు పంపాడు? మానవాళి పాప పరిహారం కొరకే పంపించాడు. తర్వాత తన సొంత రక్తం ద్వారా తన సన్నిధికి రావటానికి, తర్వాత మద్యపు గోడను మద్యపు తెరను తొలగించటానికి, అంటే అతి పరిశుద్ధ స్థలం పరిశుద్ధ స్థలానికి ఉన్న ఆ మద్యపు తెరను తొలగించటానికి, విభజించటానికి వచ్చాడు. అందుకని ఇప్పుడు నేరుగా సంఘం అనే పరిశుద్ధ స్థలంలో నుండి పరిశుద్ధపరచబడిన మనము, దేవునికి యాజకులుగా ఉన్న మనము అతి పరిశుద్ధ స్థలమైన పరలోకానికి మన ప్రార్థనలు ఆరాధనలు వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఓకేనా? మన క్రియలన్నీ కూడా ఏమవుతాయి? నీతి క్రియలన్నీ కూడా మనకంటే ముందుగా వెళ్ళిపోతాయి అన్నమాట. పాప క్రియలు చేస్తే తీర్పు తీరుస్తాడు, శిక్షావిధిలోకి రాకూడదు. ఇక్కడ ఏం చేశారంటే అహరోను కుమారులు నాదాబు అబీహులు ఏం చేశారండి? నిర్లక్ష్యంగా వాళ్ళు ధూపాన్ని అర్పించారు.
ఏంటి దాంట్లో అన్య అగ్ని? ఎందుకంటే ప్రతిష్ఠితమైన అగ్నిని దేవుడు చెప్పాడు తీసుకుని రావాలి ప్రత్యేకింపబడి. సో ఎక్కడో బయట ఉన్న అగ్ని ఏదో తీసుకొచ్చేస్తే అక్కడ పెట్టడానికి వీలు లేదు. నేటి దినాల్లో శరీరతత్వం అనేది మన విశ్వాస జీవితంలో ఎక్కువగా పనిచేస్తుంది. అందుకనే చాలామంది ప్రార్థనలు దేవుని దగ్గరికి వెళ్ళట్లేదు. కొంతమంది ఆత్మీయంగా బలహీనలు అవుతున్నారు, కొంతమంది రోగులు అవుతున్నారు, కొంతమంది నిద్రించే స్థితిలోకి వస్తున్నారు ఆత్మీయంగా. కానీ ఎంత చేసినా ప్రార్థనలకు జవాబు రావట్లేదేంటి అన్నట్టుగా ఉన్నారు. ఒకవేళ చేసినా దేని కొరకు చేస్తున్నారు? ఆ శరీర సంబంధమైన విషయాల కొరకు చేస్తున్నారు. శరీర అవసరాల కొరకు చేయొచ్చు. అవి యాక్చువల్గా యేసు ప్రభు చెప్పింది ఏంటంటే, ఈ భూమి మీద మీకు ఏం కావాలో అవన్నీ దేవునికి తెలుసు. మీ ప్రతి అవసరాన్ని ఆయన ఏం చేస్తాడు? తీరుస్తాడు. ఫస్ట్ మనమే దేవుడి అవసరాన్ని తీర్చాలి. అన్న ఎవరి అవసరాన్ని తీర్చింది? తన సొంత అవసరం కొరకు 3 ఏళ్ళు తిరిగింది, అక్కడ ఏం జరగలేదు. అర్థమైందా? తర్వాత గ్రహింపు వచ్చింది, ఈయన పెద్ద ఆయన అయిపోయాడు, ఏలి కూర్చుంటే లేవలేకపోతున్నాడు, లేస్తే కూర్చోలేకపోతున్నాడు, శరీరం కూడా చాలా లావు అయిపోయింది. తర్వాత కుమారులు మిక్కిలి దుర్మార్గులు, వాళ్ళు ఏం చేస్తున్నారండి? బలుల్ని అపహరిస్తున్నారు. వాళ్ళు ఆ విధంగా స్త్రీలను కూడా భంగపరుస్తున్నారు అని ఆ విధంగా గుర్తించింది. కాబట్టి ఇక్కడ సరైన యాజకుడు కావాలి సంఘానికని. ఇప్పుడు స్త్రీలు కాదు కదా నడిపించేది ఆ దినాల్లో, ఈ దినాల్లో కూడా లీడింగ్ అనేది అట్లా ఉండదు. కానీ వాడు యాజక ధర్మం చేయటానికి ఇప్పుడు ఇచ్చాడు. క్రీస్తు యేసులో స్త్రీ పురుషులు రక్షణ పొందిన వారంతా యాజక ధర్మం చేయొచ్చు. అంటే ధూపం వేయట, ఆరాధించుట, ప్రార్థన చేయుట, సువార్త కూడా చెప్పవచ్చు వాళ్ళు. ఓకే, చిన్నపిల్లల మధ్య, స్త్రీల మధ్య, సహోదరుల మధ్య చెప్పుకోవచ్చు. కొంచెం సంఘాన్ని సిద్ధపరచటం, ఇంకేమైనా పనులు చేయటం, ఇవన్నీ చాలా వరకు ఉన్నాయి. అయితే సంఘం నిస్వార్థంగా సంఘాన్ని నడిపించే నాయకుడికి పరిజ్ఞానం ఉండి ఎటువంటి కోపతాపాలు లేకుండా, వీళ్ళు నాకు ఫేవరెట్, వీళ్ళు నాకు సరైన వాళ్ళని, లేకపోతే బంధుప్రీతి ఉండటం, నా కొడుకులు కూతుళ్ళు ఉన్నారు మీరు కూర్చోండి, విని వెళ్ళిపోండి, డబ్బులు ఇచ్చి ఇస్తే చాలు, అట్లా అవన్నీ కూడా ఇవన్నీ నేటి దినాల్లో సంఘాల్లో జరుగుతున్నాయి అన్నమాట. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉన్నప్పుడు దైవికమైన విధానంలో సేవ జరుగుతుంది. లేదన్నప్పుడు అందరికీ కష్టమే, నష్టమే అవుతుంది. అటు ఏలి కుమారులకి నష్టం వచ్చింది, కుటుంబం అంతా నాశనం అయిపోయింది, శాపగ్రస్తం అయిపోయింది, దేవుని సేవ పాడైపోయింది, దేవుని నామం దూషణ పాలైపోయింది. ఇటువంటి భయంకరమైన పరిస్థితిని ఒకే ఒక స్త్రీ మార్చింది. ఎవరండి?
అన్నా మార్చింది. నాకు ఒక మగ పిల్లవాడిని ఇయ్యి, వాడు నెత్తి మీదకి జీవిత కాలం అంతా కూడా మంగళ కత్తి, క్షౌరపు కత్తి రాకుండా నేను నీకు అర్పిస్తాను. ఆ దినాల్లో జుట్టు ప్రతిష్ఠించుకున్న వారికి గుర్తు అనమాట. ప్రతిష్ఠించిన వాళ్ళు ఏం చేస్తారు? ఈ దినాల్లో ఏంటంటే మగవాడు జుట్టు పెంచకూడదు, కత్తిరించుకోవాలి. స్త్రీల జుట్టు కత్తిరించకూడదు. కత్తిరించకుండా ఏం చేయాలి? ముసుగు వేసుకోవాలి. ఒకవేళ నీకు ముసుగు వేసుకోవడం ఇష్టం లేదంటే నువ్వు కూడా కత్తిరించుకోవాలి, మగవాళ్ళకి తయారవ్వాలి. అర్థమైందండి? ఎక్కడుంది అది? ఎక్కడ? మొదటి కొరింథీ 11వ అధ్యాయంలో మొదటి 4, 5, 6 వచనం దాకా ఉంటుంది. తర్వాత చూసుకోండి. ఇది కట్టడ, ఇది కట్టడ. ఓకే అండి, అందరూ పాటించవలసింది. అదే దినాలు ఏంటంటే మానవ పద్ధతులు ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఈ మానవ పద్ధతులు అనేవి ఎంత డేంజర్ అంటే, ఇప్పుడు నాదాబు అబీహులు వారు అన్యాగ్ని తీసుకొచ్చి, స్ట్రేంజ్, ఇంగ్లీష్లో స్ట్రేంజ్ ఫైర్. స్ట్రేంజ్ అంటే అర్థం ఏంటంటే దేవుడు చెప్పింది కాకుండా వేరే ఏది చేసినా స్ట్రేంజ్ అనమాట. కాబట్టి ఆ తీసుకొచ్చి వేసేస్తారు. మా మానవ ఇప్పుడు లీడింగ్ ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు కూడా శరీరాన్ని అనుసరించి నడుచుకుంటారు. లేకపోతే ఒక ఆయన శరీరానుసారంగా చేస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా శరీరం ఇది ఈజీగా ఉంది కదా, అది ఈజీగా ఉంది కదా, అది ఈజీగా ఉంది కదా, ఈ ఫంక్షన్ హాల్లో ఒక ఆయన పెడితే చాలు, మిగిలిన వాళ్ళంతా ఏమవుతారు? అట్లా చేస్తారు కదండి. అట్లా అంటే ఆ ఫంక్షన్ హాల్ అని కాదు, ఏదైనప్పటికీ కూడా లోకానుసారంగా ఉండటానికి వీలు లేదు. అదే దేంతో సమానం? అన్యాగ్ని. అన్యాగ్ని వచ్చినప్పుడు ఏమైందంటే అక్కడ అయితే ఫిజికల్గా చనిపోకపోవచ్చు, కానీ ఆత్మీయంగా చనిపోవడం జరుగుతుంది. దేవుడు అంగీకరించిన సేవ చేస్తే ఎందుకు, చేయకపోతే ఏంటి? చేసిన ఒకటే చెప్పాను. ఓకేనా? ఆ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇటువంటి స్ట్రిక్ట్నెస్ ఎవరు కలిగి ఉన్నారంటే అపోస్తులైన పౌలు. అప్పుడు ధర్మశాస్త్రానికి ఎంత పౌరుషం కలిగి ఆసక్తి కలిగి సంఘాన్ని హింసించాడో, మారు మనసు పొందిన తర్వాత ప్రత్యక్షత వచ్చిన తర్వాత అదే తీవ్ర స్థాయిలో ఏం చేస్తున్నాడంటే క్రీస్తు కొరకు శ్రమలు అనుభవిస్తూ, సువార్త కొరకు శ్రమలు అనుభవిస్తూ, సంఘం కొరకు శ్రమలు అనుభవిస్తూ నానా రీతిలుగా శ్రమ జీవితాన్నే కోరుకున్నాడు. అది క్రైస్తవ జీవితం అంటే కదా. నీతి కొరకు శ్రమ అనుభవించటం, క్రీస్తు వలె శ్రమ అనుభవించటం, క్రీస్తు సువార్త ప్రకటించటం. అదే నేను రక్షణ పొందాను, నేను క్రైస్తవుని చెప్పుకోవడం కాదు, కానీ ఇవన్నీ చేయాలి. యాజక ధర్మంలో భాగమే ఏది? సువార్త కూడా యాజక ధర్మం కదా. ఎక్కడుంది?
అమ్మా అమెరికాలో చెప్పమ్మా, గట్టిగా చెప్పు. 16 అధ్యాయం 15 వచనం చదవండి. రోమా 15:16, 16:15 ఉంటుంది. త్వరగా చూసి చెప్పండి త్వరగా.
15:16.
15:16, 15, రోమా 15:16 చదవమ్మ గట్టిగా.
అయినను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మము జరిగించి
అయినను సువార్త విషయం ఏం చేశాడంట?
యాజక ధర్మము
యాజక ధర్మం. సో అట్లాగే మనం ఏం చేయాలండి? సువార్త కూడా యాజక ధర్మం. అలాగే అందుకని యాజక ధర్మంలో ఏముంటాయి? ఆరాధన ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, సువార్త ఉంటుంది, దేవుని మందిరానికి వచ్చి వాక్యాన్ని వినేది ఉంటుంది.
ప్రార్థన, సువార్త,
ఓకే, దేవుని మందిరం సమాజంగా కూటం మానక దేవుని మందిరానికి వచ్చి ఏం చేయాలి? బుద్ధి చెప్పుకోవాలి. బుజ్జగించుకోవటం కాదు. ఓ నువ్వు మంచోడు మంచోడు అని చెప్పటం కాదు, మంచోడే అవసరం లేదు చెప్పాలి. ఎందుకంటే జనులు మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు ఏమవుతుందంటే శ్రమ. ఓకేనండి, అందుకని జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విషయాలు మనం చూస్తాం. ఇక్కడ మోషే పరిచర్య వేరుగా ఉంది, తర్వాత అహరోను పరిచర్య వేరుగా ఉంది. యేసు ప్రభు పరిచర్య సమ్మిళితమైంది, రెండు కలిసి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులో కూడా మనం కూడా ఏంటి? యాజక ధర్మం చేయాలి. రెండోది ఏం చేయాలి? మనకిచ్చిన పరిచర్య కూడా వాక్య పరిచర్య అయితే వాక్య పరిచర్య, వాయిద్యాలు అంటే వాయిద్యాలు కదండి, ఇంకేదన్నా అంటే ఇంకేదన్నా, నానా రకాల పరిచర్యలు ఉంటాయి కదా, వాటన్నిటిని మనం ఏం చేయాలి? కానీ చాలామంది తప్పించుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఉద్రేకాలతో చేస్తారు. ఇవన్నీ కూడా శిష్యులు వారు స్థిరపడక ముందు ఇవన్నీ వారిలో కలిగి ఉన్నాయి. ప్రకృతి సంబంధమైన మనసు, వీళ్ళందరికీ భోజనం పెట్టమంటే ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాలి అంటే నీకేం లేదు, విశ్వాసం లేదు. అయ్యా నువ్వు ఇస్తే మేము పెడతామని ఒక మాట అంటే అయిపోతుంది కదా కదా. అట్లా మనకు కూడా అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. అంటే దేవుని పరిచర్య చేయాలి. ఒక దేవుడు తన సేవకులకి, తన సేవ చేసేవారికి, తన రాజ్యాన్ని నీతికి మొదటి స్థానం ఇచ్చేవారికి దేవుడు తప్పకుండా వారి ఇబ్బందుల్లో వారికి తోడుగా ఉండి వాటన్నిటి నుంచి ఏం చేస్తాడు? అందుకని దావీదు ఏమంటాడు? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగు. ఎందుకు లేవండి? ఎన్ని లేములు ఉన్నాయి. కానీ అరణ్యంలో కూడా ఆయన పోషింపబడ్డాడు, అరణ్యంలో కూడా ఆయన కాపాడబడ్డాడు. తనకంటే బలమైన వారి నుంచి ఆయన విడుదల పొందాడు.
కదా. ఆ దినాల్లో సౌలు రాజు కాబట్టి తనకి సైన్యం ఉంది, అధికారం ఉంది, యుద్ధాయుధాలు ఉన్నాయి ఆయన దగ్గర. శరీరానుసారి శరీర సంబంధం యుద్ధం చేస్తాడు. ఈయనైతే ఆత్మానుసారి ఆత్మానుసారమైన యుద్ధం చేస్తాడు, వీటితో చేయడు. అలాంటప్పుడు ఈయన ఆయన్ని కొట్టి చంపి దొరికితే పట్టుకుని పగ తీర్చుకుందామని ఆలోచన ఇంత కూడా లేదు దావీదుకి సౌలు మీద. అయితే సౌలు ఏం చేస్తున్నాడండి? అందుకని భ్రష్టుడైపోయాడు. అట్లా ఉండకుండా జాగ్రత్తగా ప్రాక్టికల్గా నేర్చుకోవాలి వాక్యాన్ని. ఓకే అండి. అట్లా చేసి కేవలం నేను రక్షణ పొందానని కాదు, కానీ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే యాజకత్వంలోకి రావాలి. అది దేవుని సేవ. దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి? ఆ దినాల్లో మోషే అహరోనులు వేరువేరుగా చేశారు. మోషే పరిచర్య అహరోను చేయకూడదు, అహరోను పరిచర్య మోషే చేయకూడదు. అందుకని అట్లా ఒక ఆయన చేసి ఏం చేశాడు? నష్టపోయాడు. ఎవరు? సౌలు రాజు. ఎవరు పరిచర్య చేశాడు?
సమూయేలు.
బలి ఈయన అర్పించారు. ఎవరు? యాజకుడు అర్పించారు. ఎవరు అర్పించారు? సౌలు. ఇష్టానుసారంగా. ఎందుకే నువ్వు రావటం లేట్ అయింది కదా అని ఆయన మీద తప్పు పెడుతున్నావు. అవును, లేట్ అయితే నీ పని నువ్వు చేయకూడదు. ఏంది లేట్ అయితే మునిగిపోయిందా? ఈ ప్రజలు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. అవి నమ్మదగిన మాటలు ఏమి అంటే ప్రజలకి నువ్వు లొంగిపోతున్నావు. అంటే నీకు దేవుని యొక్క అధికారం లేదు. నీకు దేవుని అధికారం లేనప్పుడు ఇతరుల మీద, మనుషుల మీద వాళ్ళంటే భయపడిపోతారు అన్నమాట. నాకు ఎవరు ఎదురుగా తిరుగుతారు, ఎవరు ఎదురుగా మాట్లాడతారు, ఎవరు పైసలు ఎవరు, ఎవరు ఏం చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. చాలా సంఘాల్లో, హెబ్రోను సంఘాల్లో అలాగే ఉంటాయి కదండి. చాలా ఇవన్నీ ఉంటాయి. హెబ్రోన్ అంటే వేరే సంఘాలు అనేది ఎక్కడ ప్రతి సంఘం లోపం ఉంది. ఆ దినాల్లో కూడా లోపాలు ఉన్నాయి. పౌలు వంటి వాళ్ళు వెళ్ళి ఏం చేశారంటే సరి చేసుకుంటూ వచ్చారు. ఈ దినాల్లో అది లేదు. కాబట్టి అంతా కూడా ఊరికే పై పైకి భక్తిలోకి తీసుకొచ్చేస్తుంది సంఘం. అట్లా ఉండకూడదు. ఓకేనండి. అది మనకి శాశ్వత నష్టం తీసుకొస్తుంది. అట్లా ఉండకూడదు కదండి. అలా ఉండేటట్లు మనం సిద్ధపడాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ అహరోను కుమారుల పేర్లు ఏమనగా, మొట్టమొదటి ఎవరి పేర్లు చెప్పాడు? ఎందుకు మోషే కుమారుల పేర్లు చెప్పలేదు?
ఆరోను పెద్దవాడు. ఒక రకంగా ఎవరు పెద్దోళ్ళు? పెద్దోడు అదే. రెండో రకంగా కూడా ప్రధాన యాజకుడు, అది ప్రాముఖ్యమైనది. ఓకేనా? సో అది కరెక్ట్ చెప్పారు, బాగుంది మీరు. సో కాబట్టి యాజక ధర్మం ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. యూదా గోత్రం ఎక్కడుంది? ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఎవరు అసలు? రూబేను కదా. ఏ గోత్రం వచ్చింది లెక్కలోకి? ఇక్కడ సంఖ్యాకాండంలో చదువుకున్నాం కదా, గోత్రాలు 20 సంవత్సరాలు పైబడిన వారు వచ్చిన వాళ్ళు మొదటి గోత్రం ఏమొచ్చింది? యూదా గోత్రం వచ్చింది. యూదా అంటే స్తుతి. ఎవరు స్తుతి చెల్లిస్తారు? దేవుని ద్వారా జయాన్ని పొందినవారు. అట్లా. కాబట్టి ఇప్పుడు ఇది చాలా ప్రాముఖ్యం. కనుక మనం ఏ పరిచర్య లేదు అనుకోవద్దు, మనందరికీ పరిచర్య ఉంది, శ్రేష్టమైన పరిచర్య ఉంది. కాబట్టి సంఘంతో కలిసి ప్రార్థన చేయటం, ఆరాధన చేయటం, సంఘం ద్వారా వాక్యం నేర్చుకోవటం, సువార్త ప్రకటించటం, మీకు ఇచ్చిన తలాంతులు వరాలు సమయంకి వచ్చి పాటలు ఉంటే పాటలు రావాలి. పాటలు పాడేవాళ్ళు లేటుగా వస్తారు కదండి, ముందు సిద్ధపడి రావాలి. లేకపోతే నీ పరిచర్యను ఏం చేస్తున్నావు నువ్వు? నిర్లక్ష్యం చేస్తున్నావు. అట్లా చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. Okay, right. అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అన్ని ఇబ్బందులు ఉంటే పర్వాలేదు కానీ కదా, అప్పుడు మిగిలిన టైంలో ఏం చేయాలి? తొందరగా రావాలి. ఎవరిని ఫాలో అవ్వాలి? నన్ను ఫాలో అవ్వాలి అవుతారా కదా? నేను ముసలోండి కదా, అయినా ఎందుకు చేయవలసి వస్తుంది? Our God is God of discipline. అయితే మీరు కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఉద్యోగంలో అక్కడ చేసి చేసి వచ్చారు. అందులో ప్రైవేట్ జాబ్ ఉంటే చాలా స్ట్రింజెంట్గా ఉంటుంది, స్ట్రెన్యూస్గా ఉంటుంది, కష్టతరంగా ఉంటుంది. వచ్చారు, అది కొద్దిగా ఇబ్బంది. కొంతమంది ఇంట్లో కూర్చుని కాలయాపన చేసి అక్కడ పోయి ముందే వచ్చిన వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, అది కూడా వినాలి. ప్రార్థన వినటం చేసేదానికంటే కూడా చేసేది ఎంత ప్రాముఖ్యమో వినేది కూడా అంతే ప్రాముఖ్యం. ఎవరి మనసులు ఎలా ఫలిస్తున్నాయో, ఎవరు యాజకులు అవుతున్నారో, యాజక ధర్మాన్ని ఎలా చేయగలుగుతున్నారో ఒక్కొక్కరు అబ్జర్వ్ చేయాలి కదండి. సో అలా వచ్చి విని చేయాలి. ఊరికే ఇప్పుడు ఏం అలవాటు అయిపోయిందంటే అందరికీ వినరు. ఇతరులు చేసే ఆరాధన కానీ ప్రార్థన కానీ వినరు. వినకుండా లాస్ట్లో ఆమె, ఏం ఆమెనండి అది? దొంగ ఆమె కదా. అట్లా చాలామంది ఎంత చెప్పినా అట్లే చేస్తూ ఉంటారు. అలా చేయాలి. మనసు ఆ తలంపులు ఇటు అటు చెదిరిపోతూ ఉంటాయి. అట్లా లేకుండా మనసును స్వాధీనంలో పెట్టుకుని నిలకడగా పెట్టుకుని ఆ విధంగా నేర్చుకోవటం మంచిది. అది మానసిక ఆరోగ్యానికి కూడా మంచిది. అది మనసుని మనం ఇటు అటు వదిలేసామనుకోండి, లోకంలో ధ్యానం అంటారంటే మనసుని తీసుకొచ్చి బంధించి ఒకే దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అది మనం దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఏం చేయాలి? ధ్యానించాలి, ధ్యానం ఉంచాలి, ఒకే దాని మీద ఏం చెప్తున్నారు. ఓకే అండి, ఇవన్నీ ఉంటాయి. ఏమైనా అర్థమవుతుందా సురేష్? చేస్తావట్లా? వెరీ గుడ్, మంచివాడు ఉన్నాడు. ఎక్కడి నుంచో వస్తున్నాడు పాపం, దూరం నుంచి. చూడండి, కుమారులు ఎవరంటే అహరోను కుమారుల పేర్లు ఏమనగా తొలుత
నాదాబు,
తొలుత పుట్టిన నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు.
పుట్టిన నాదాబు, అబీహు, ఎలియాజరు. తొలుత పుట్టిన వాళ్ళతోటి ఏంటి
ఆరు,
తొలుత పుట్టిన వాళ్ళతోటి సమస్య, తొలుత పుట్టిన వాళ్ళతోటి సమస్య. వాళ్ళు సీనియర్స్ అనుకుంటారు, తండ్రి చెప్పినట్టు వినరు, దేవుడు చెప్పినట్టు వినరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి ఏమవుతారండి?
నష్టం.
మనలో కూడా కొంతమంది నేను తొలుత నమ్ముకున్నాను యేసు ప్రభుని, 30 ఏళ్ళు అయింది, 50 ఏళ్ళు అయింది అని చెప్పుకుంటే ఏం లాభం అండి? నేను కూడా 1970లో యేసు ప్రభుని ఎరిగాను. ఓకే, అది చెప్పుకుంటే ఏం లాభం? ఇంకా నేను అప్పటి నుంచి దీనుడిని అవుతున్నానా లేదా? అదే మనం స్టేజ్ వచ్చేటప్పటికి గర్వంలోకి వెళ్ళిపోతాం. అట్లేదు, 70 నుంచి నేను నా గ్రాఫ్ అంతా డౌన్కి రావాలి. వెళ్ళే కొద్ది ఏం కావాలండి? యేసు ప్రభు కూడా పశువుల తొట్టి నుంచి ఆరంభించి ఇంకెక్కడికి వెళ్ళాడు? ఘోర సిలువ. దీనత్వం లేకపోతే ఏమవుతుంది? ఇది రియల్ ఫెయిత్ లైఫ్. సో ఇది మనం పాటించేది ఎంతమంది చేస్తున్నారు? ఇది కష్టం అనుకుంటారు, కష్టం లేదు. నేను శరీరాన్ని విషయంలో చనిపోయాను, ఆత్మ విషయంలో జీవిస్తున్నానని పౌలు వంటి తీర్మానం కలిగి ఉంటే సరిపోతుంది, యథార్థత కలిగి ఉంటే సరిపోతుంది. ఓకే అండి. ఒకవేళ మీరు డ్యూటీ ఇబ్బందులు పడి లేటుగా వచ్చినా నేనేమనుకోను, because that is real. ఆ పొజిషన్లో నేనున్నా, నా కుమారుడు, నా కుమార్తె ఎవరున్నా అదే పరిస్థితి ఉంటుంది. దేవుడు కృపిస్తాడు. కావాలని చేసే వాళ్ళకి ఏమొస్తుందండి? కయీను కూడా ఏం చేశాడు? ఎవరు తప్పు ఇప్పుడు? నువ్వు పెట్టిన శిక్ష ఇది నేను భరించలేనటువంటిది. అయితే నువ్వు చేసిన తప్పు దేవుడు భరిస్తాడా?
సరే, ఇప్పుడు ఏమైంది? మనం కూడా కయ్యానికి వంటి వారు, మన శిక్ష కూడా మనం భరించలేనటువంటి నరకం. అయితే యేసు ప్రభు మన భారాన్ని అంతటినీ కూడా తానే భరించి ఏం చేశాడు మనల్ని? ఇప్పుడు విడిపించిన తర్వాత మనం చక్కగా ఉండాలి, ఇంకా కయ్యంలాగా బిహేవ్ చేయాలి, నాదాబు అబీహుల్లాగా చేయాలి. వీళ్ళిద్దరు అన్నదమ్ములు జత కట్టారు. వాళ్ళు కూడా అన్నదమ్ములు జత కట్టి ఈయన్ని దేవుని సంకల్పంలో ఉన్న యోసేపుని ఏం చేశారండి? హింస పెట్టారు, అమ్మేశారు. వాళ్ళు ఇష్టం యూదా ఇస్కరియోతు చేసినట్టు చేశారు. అయినప్పటికీ యోసేపు ఎంత మంచి మనసు కలిగిన వాడండి. దేవుని యొక్క విధానాన్ని చూశాడు ఆయన. దేవుడు ఎందుకు ఇట్లా చేసుకొచ్చాడంటే దేవుడు నడిపించిన విధానం అది. యేసు ప్రభు కూడా అందుకనే ఎందుకు సాయించాడంటే దేవుని విధానం అది. సో ఈ దినాల్లో సేవ అంటే ఏంటి? నేమ్ అండ్ ఫేమ్ అంతే, ఎందుకంటే ఏం లేదు. ఏదో ప్రత్యక్షత కలిగి చెప్పేస్తున్నట్టు, వాళ్ళు మారిపోతున్నట్టు ఇవన్నీ ఉంటున్నాయి. టీవీలో చూసే కానీ, పెద్ద పెద్ద వాటిలో చూసే కానీ అట్లా ఉంటే వాటి గురించి భ్రమ పడవద్దు. దేవుడి తర్వాత తీర్పు తీరుస్తాడు. ఆఖరి రోజులు ఉన్నాం, ఇప్పుడు ఉన్నది మన రియాలిటీ. ఈ రియాలిటీని మనం ఏం చేయాలి? ఫాలో అవ్వాలి. ఓకే అండి, ఎంతవరకు వచ్చింది? నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు అన్నవే.
ఈతామారు
ఇవి అభిషేకమునంది యాజకులైన అహరోను కుమారుల పేర్లు, ఈ నలుగురు.
పేరు.
కాబట్టి అహరోను ప్రధాన యాజకుడు, యేసు ప్రభు ముంగుర్తుగా ఉన్నాడు. పిల్లలు ఈ నలుగురు కుమారులు యాజకులు అంటే మనకి సంఘానికి గుర్తుగా ఉన్నారు. ఓకేనా? సంఘంలో ఉన్న వారంతా ఎవరు? యాజకులు కదా. కానీ యాజక ధర్మం నెరవేర్చడానికి రారు, ప్రార్థనకి రారు, దేనికి రారు. ఓకే, ఆదివారం వస్తాను, కూర్చుంటే వెళ్ళిపోతామని లేదు. అందుకని బాధకులు కూడా అట్లా చేస్తుంటే అందుకని టైట్ చేస్తున్నాం అంది. మనం బయట వాళ్ళని ఏం చేయలేం. ఎందుకు? ఎవరికి నష్టం? కొంతమంది ఉద్దేశపూర్వకంగా టైట్ చేస్తారు, వాళ్ళకి అనుకూలంగా లేకపోతే తొక్కు పెడతారు. మనది అట్లా కాదు, దేవునికి అనుకూలంగా లేకపోతేనే తొక్కు పెడతాం. దేవునికి అనుకూలంగా ఉంటే ఇంకా అంత ఫ్రీడమ్ ఇంకా మీకు ఎక్కడ దొరకదు. ఎవరైనా నాకు అవసరం లేదు, వాళ్ళు ప్రేమిస్తాం. ఓకేనండి, అట్లా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత 4వ వచనం.
నాదాబు అబీహులు సీనాయి యెహోవా సన్నిధిని అన్యాగ్ని నర్పించినందున వారు యెహోవా సన్నిధిని చనిపోయి.
చనిపోయారు. ఏంటంటే ఇష్టానుసారంగా సేవ చేస్తే ఏమవుతుందంటే, యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవాడు ఎక్కడుంది? యిర్మీయా 48:10. ఓకే, తర్వాత చూసుకో యిర్మీయా. ఓకే, తర్వాత అందుకనే జాగ్రత్తగా ఉండాలి. ఈ భక్తసింగ్ గారు వచ్చిన తర్వాత ఈ కట్టడిని పాటించడం ఇవన్నీ అప్పుడు ఆయన ఆ కట్టడి ప్రకారం చేశాడు కనుక ఆయన వర్ధిల్లుతూ వచ్చింది. మనం ఇప్పుడు ఆ ప్యాటర్న్ పాటిస్తున్నాం కానీ రియాలిటీని పాటించట్లేదు. అలా లేకుండా ఈ ఇన్నేటి దినం మీరు పాటించే వారిని బట్టి దేవునికి వందనాలు. నేను యూనివర్సల్గా చెప్తున్నాను, సమిష్టిగా అందరినీ చూసినప్పుడు చాలా వరకు అట్లా కనపడుతుంది. ఒకవేళ బాగుంటే మంచిది, దేవునికి స్తోత్రం. వారికి కుమారులు కలగలేదు కనుక ఎలియాజరు
కలుగలేదు. ఈతామారును తమ తండ్రి అయిన అహరోను ఎదుట యాజక సేవ చేసింది.
చేసి యాజక ధర్మం అవసరం కాబట్టి ఇద్దరు చచ్చిపోయినప్పటికీ కూడా ఏం చేశారు? వెంటనే ఆ పరిచర్యలో పెట్టారు. చాలామంది పట్టించుకోరు. యాజక ధర్మం చాలా అవసరం, ప్రార్థనా కూడికలు రావటం అవసరం. నువ్వు రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు చెప్పు వంశీ?
యాజక ధర్మం చేయకూడదు.
లేదు, చచ్చిపోయారు వాళ్ళు, ఎందుకు రాలేదు? నాదాబు అబీహు నాదాబు ఎందుకు రాలేదు? చచ్చిపోయారు. రాని వాళ్ళు ఏమయ్యారు? చచ్చిపోయారు. అందుకనే ఏం చేయట్లేదు? నీ వాళ్ళు కూడా చెప్పుకోరు. రాని వాళ్ళంతా ఏమవుతున్నారండి? చచ్చిపోతే ఏం చేస్తున్నాడు దేవుడు? ఆల్టర్నేటివ్ పెడుతున్నాడు, చిన్నవాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నాడు. అందుకనే మొదటి వారు కడుపుటి వారు, కడుపుటి వారు. నేను మీ అందరికీ సీనియర్ ఆత్మీయ జీవితంలో కూడా అనుకుంటే నేను గ్రాఫ్ తగ్గుతూ రావాలి కానీ గర్వించేటట్టుగా ఉండకూడదు. దేవునికి అధికమైన విధేయతలోనికి రావాలి కానీ గర్వించే అవిధేయత స్థితిలోకి వెళ్ళకూడదు. మనందరి గ్రాఫ్ అలాగే ఉండాలి. అర్థమవుతుందండి? అప్పుడు దేవుడు మనల్ని అట్లా, అది కూడా ఇప్పుడు మనం కోరుకోవద్దు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది మన గ్రాఫ్ ఎట్లా ఉంది. ఓకే అండి, కాపాడుకోవడం మంచిది. సో that దేవుని నామం దూషణ పాలు కాదు. రెండోది ఏమంటే దేవుని బిడ్డలకి నష్టం కాదు. మాదిరి చూపించి ఆ విధంగా చేయాలి. ప్రార్థన చేసుకుందాం.